తాకట్లో ఉన్న మీ బంగారానికి one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
బాబు బాబులకే బాబు, జై పవన్ కళ్యాణ్.
నేను యూకే యాంకర్ రత్న. మేము లండన్ లోని సినివాల్ థియేటర్ లో ఉన్నాము. Harihara Veeramallu movie part 1 premiere show చూసి బయటకు వస్తున్నాము. జనాలు అయితే థియేటర్ లో అసలు పిచ్చ అరుపులు, ఫుల్ క్రేజ్.
ఫ్యాన్స్ కి ఫీస్ట్, మాస్ కట్అవుట్, బొమ్మ బ్లాక్ బాస్టర్.
అండ్ మాకు లాస్ట్ ఫైట్ సీన్స్ మాత్రం చాలా బాగా నచ్చాయి.
వినాలి, వీరమల్లు చెప్పింది వినాలి.
ఎలా అనిపించింది మూవీ?
అంటే మూవీ చాలా బాగుంది. కొంచెం ఎడిటింగ్ పార్ట్స్ కొంచెం ఓకే, మిగతా అంతా
ఫైట్ సీన్ చాలా బాగుంది. పవన్ కళ్యాణ్
పవన్ కళ్యాణ్ ఆయన కంపోజ్ చేశారు కాబట్టి అస్సలు చాలా బాగుంది.
ఓకే,
మూవీ బాగుంది.
సో వెయిట్ చేశారు కదా చాలా రోజుల నుంచి, అందరూ వెయిటింగ్ కదా Pawan Kalyan fans.
7 years same feeling కదా, సిక్స్ వెయిటింగ్ అసలే.
అవును కదా,
అందుకే టికెట్ లో పోగానే వచ్చాము. ఇంకా ఓజీ కంటే
సర్వర్ క్రాష్ అయింది తెలుసా?
మేము పొద్దున్న నుంచి అసలు వెయిట్ చేసి కూడా కూర్చున్నామండి, అసలు దొరకలేదు. అసలే దొరికిందని ఒక్కరు వచ్చాము. మీరు సెలబ్రేషన్ అన్నారు, ఇంకా అసలు ఆగేది వచ్చేసాము.
అండ్ మాకు లాస్ట్ ఫైట్ సీన్స్ మాత్రం చాలా బాగా నచ్చాయి. అండ్ పవన్ కళ్యాణ్ చాలా వైబ్ వచ్చింది.
మస్తు వైబ్ వచ్చింది కదా,
చాలా అంటే పవన్ కళ్యాణ్ గారు చాలా రోజులు అవుతుంది కదా స్క్రీన్ మీద, చాలా బాగుంది.
First half super, background highlight. Second half లో 30 minutes పీక్స్ వెళ్తుంది. అలాగే వచ్చేసి విఎఫ్ఎక్స్ షాట్లను కొంచెం రైట్ ఉంది. ఓవరాల్ వన్ మ్యాన్ షో బాగుంటుంది.
హరిహర వీరమల్లు ఇప్పుడే చూసాను, చాలా బాగుంది. ఫస్ట్ హాఫ్ బాగుంది, ఫస్ట్ హాఫ్ సూపర్ సూపర్ గా నచ్చింది. అండ్ పోయిన పవర్ ఎంత ఉందో పవర్ స్టార్ పవర్ అంతే ఉంటుంది ఎప్పటికైనా. సో జై Power Star. And Keeravani is amazing, is the only one man show.
బాగాలేదు,
Kalyan Babu
బాగుందండి మూవీ, బీజిఎం బాగుంది, కీరవాణి గారు మంచిగా ఇచ్చారు అండ్ పవన్ కళ్యాణ్ యాక్టింగ్ కూడా బాగుంది అండ్ మంచి ఫైట్స్ ఉన్నాయి, సినిమా బాగుంది.
ఓకే, ఇప్పుడు ఫ్యాన్స్ కాని వాళ్ళు ఎవరైనా మూవీ చూడాలంటే ఎందుకు చూడాలి? ఒక రెండు పాయింట్లు చెప్పండి.
మూవీ చూడాలి అంటే మనం మామూలుగా మనం ఏమంటారు, చరిత్ర గురించి తెలుసుకోవాలంటే అది మంచిది, అది చాలా మంది తెలుసుకోవాలి కదా. సో అండ్ మోస్ట్లీ పవన్ కళ్యాణ్ గారి కోసం చూడాలి యాక్టింగ్. అండ్ కీరవాణి మీరు చాలా బాగా
బాగుందండి. అపార్ట్ ఫ్రమ్ విఎఫ్ఎక్స్ సినిమా చాలా బాగుంది. యా, పార్ట్ 2 కోసం వెయిట్ చేస్తున్నాం.
ఓకే,
యా, పవన్ కళ్యాణ్ బాగా చేశారు.
బాగా మొత్తం మూవీ మొత్తంలో బాగా హైప్ ఇచ్చిన మూమెంట్ ఏదైనా చెప్పాలి అంటే? క్రేజీ.
పవన్ కళ్యాణ్ ఫైట్స్ అవ్వచ్చు ఫస్ట్ హాఫ్ లో కానీ సెకండ్ హాఫ్ లో కానీ, అండ్ క్లైమాక్స్ బాగుంది.
ఫ్యాన్స్ కి ఫీస్ట్.
ఫ్యాన్స్ కి ఫీస్ట్, మాస్ కట్అవుట్, బొమ్మ బ్లాక్ బస్టర్.
సూపర్. పార్ట్ 2 కోసం వెయిటింగ్.
ఈగర్లీ.
ఎలా ఉంటే బాగుంటుంది పార్ట్? ఇప్పుడు ఆల్రెడీ పార్ట్ 1 ఫుల్ హైప్ ఇచ్చి వదిలేశారు కదా, సో పార్ట్ 2 ఎలా ఉండాలి?
అంతకు మించి ఉండబోతుంది part. So the fight sequences మాత్రం అదిరిపోతాయి ఈసారి. పార్ట్ అర్థమైపోతుంది చూస్తుంటేనే. సో బొమ్మ బ్లాక్ బస్టర్.
ఫ్యాన్స్ కి మాత్రం పండగ. చాలా రోజుల తర్వాత
చూసుకో, గుర్తుపెట్టుకో, రికార్డ్స్ వస్తున్నాయి, మళ్ళీ తిరగొడతారు కళ్యాణ్ బాబు.
బాబులకే బాబు కళ్యాణ్ బాబు. ఇప్పుడు పుట్టిన వాళ్ళకి ఏం తెలుసురా కళ్యాణ్ బాబు క్రేజ్?
మనలాంటి వాళ్ళకి తెలుసురా స్కూల్లో ఉన్నప్పుడు అత్తారింటికి దారేది గురు వస్తుంది, క్లైమాక్స్ సీన్ రెడీగా ఉంది.
సినిమాలో సనాతన ధర్మం గురించి కూడా కళ్యాణ్ గారు స్టాండ్ తీసుకోవడం చాలా బాగా అనిపించింది. ఆల్రెడీ పాలిటిక్స్ లో కూడా తను అఫీషియల్ కూడా చెప్పారు సనాతన ధర్మం గురించి స్టాండ్ తీసుకోవడం, అది చాలా హ్యాపీగా ఉంది. అండ్ మన హిస్టరీ గురించి హిస్టరీ బుక్స్ లో ఓన్లీ మొఘల్స్ గ్రేట్నెస్ చూపించేవాళ్ళు, కానీ కళ్యాణ్ గారు స్టాండ్ తీసుకొని సనాతన ధర్మం గురించి చూపించడం చాలా హ్యాపీగా ఉంది.
ప్రతి ఒక్క హిందూ కానీ ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా. ఎంకరేజ్ చేయమనే నేను చెప్తున్నా ఇలాంటి మూవీస్ కి. ఇది ఎవరికి వ్యతిరేకంగా కాదు, కాకపోతే మనం తెలుసుకోవాల్సిన నిజం.
ఫస్ట్ టైం లండన్ థియేటర్స్ లో పేపర్స్ ఇలా ఎగరడం చూసాను. That's only for Pawan Kalyan. That's the fan following he has in abroad. ఇంకా మూవీకి వస్తే ఫస్ట్ హాఫ్ అయితే చాలా అదిరిపోయింది. అసలు ఒక్కొక్క సీన్ కానీ ఇంత మంచి సినిమాటిక్, ఆ ఫీల్ చాలా బాగుంది. ఆ బ్యాక్గ్రౌండ్ లో బ్యాక్గ్రౌండ్ స్కోర్ చాలా బాగుంది. ఇంకా ఫైట్స్ అయితే సూపర్ డూపర్ ఉన్నాయి. ఎవరైనా ఫైట్స్ ఇష్టపడే వాళ్ళు కానీ, లేకపోతే ఒక మంచి మూవీ చూద్దాం అనుకునే వాళ్ళు కానీ ఈ మూవీ చూడొచ్చు. ఫస్ట్ హాఫ్ చాలా బాగుంటుంది. సెకండ్ హాఫ్ వచ్చేసరికి ఫస్ట్ 20 మినిట్స్ కొంచెం గ్రాఫిక్స్ లాగా అనిపించింది. ఫస్ట్ హాఫ్ అసలు ఎక్కడ మనకి గ్రాఫిక్స్ వాడినట్టు అనిపించదు. సెకండ్ హాఫ్ లో మాత్రం 20 మినిట్స్ కొంచెం అనిపిస్తుంది. ఆ 20 మినిట్స్ వదిలేస్తే రిమైనింగ్ అంతా చాలా బాగుంది. పార్ట్ 2 ఎలా ఉంటుందని చెప్పి పవన్ కళ్యాణ్ అభిమానులతో పాటు మొత్తం ప్రేక్షకులు అందరూ వెయిటింగ్. సో చూద్దాం. మీరు కూడా హరిహర వీరమల్లు మూవీ చూసి ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. బాబులకే బాబు, బాబులకే బాబు, East or West, East or West.